అందరికీ నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు మరియు నారాయణఖేడ్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకు ఆషాఢ మాస బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు ప్రభాకర్, నారాయణఖేడ్ పట్టణ వాసిని. గత 12 ఏళ్ళుగా శ్రీ కట్టమైసమ్మ దేవాలయం నిర్మించి 12 ఏళ్ల నుంచి ఈ ఆషాఢ మాస బోనాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు 12వ సంవత్సరం అట్టహాసంగా పోతురాజులతో మరియు మరి డీజే అండ్ డప్పు చప్పుళ్ళతో అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు నిర్వహించడానికి మేమందరం సంతోషిస్తున్నాం. ఈ బోనాల ఉత్సవం ఎందుకు చేస్తున్నారంటే, ఈ కాలము వాస్తవానికి వేసవికాలం నుంచి వర్షాకాలంకు తగిన వాతావరణ మార్పులు రావచ్చు కాబట్టి, ఈ మార్పులకు అనుగుణంగా బోనాలు తీస్తే అందరూ ఆయురారోగ్యాలు ఉంటారని ఒక ఉద్దేశంతో బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా ఈ బోనాల పండుగ, ప్రతి ఏటా ఈ బోనాల పండుగ ఈ రోజు జరుపుకుంటే అందరు ప్రజలు ఆయురారోగ్యాలతో ఉంటారని మేమందరం భావిస్తూ ఈ బోనాల పండుగ సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. Thank you.
Narayankhed నియోజకవర్గంలోని నారాయణఖేడ్ పట్టణంలో కట్టమైసమ్మ బోనాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వర్షాలు సకాలంలో పడి ఈ యొక్క పంటలు ఏదైతే ఉన్నాయో అవి కూడా రైతులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదే రకంగా గత కొన్ని సంవత్సరాలుగా కూడా మనం నారాయణఖేడ్ పట్టణంలో అతిపెద్ద బోనాలు ఏమైనా ఉన్నాయంటే కూడా కట్టమైసమ్మ బోనాలే. ఈ యొక్క బోనాలు నారాయణఖేడ్ ప్రాంతంలో మారుమూల గ్రామం నుంచి, చాలా గ్రామాల నుంచి కూడా పబ్లిక్ వస్తూ ఉంటారు. నారాయణఖేడ్లో సాక్షాత్ ఉన్నటువంటి కట్టమైసమ్మ బోనాలు, మన కట్టమైసమ్మ తల్లి ఆనాడు రైతులను కాపాడుతుండే. ఆ యొక్క ఉద్దేశంతోనే అక్కడ ఉన్నటువంటి చెరువు వాగు దగ్గర కట్టమైసమ్మ నెలకొల్పడం జరిగింది. ఆ యొక్క కట్టమైసమ్మ బోనాలు కూడా అందరూ సుఖ సంతోషాలతో కూడా పాలనలో పబ్లిక్ కావచ్చు, అలాగే నారాయణఖేడ్ ప్రాంతానికి చుట్టుముట్టున్నటువంటి గ్రామాల నుంచి కూడా చాలా మంది వచ్చి కూడా